ఈ విజయం హుస్నాబాద్ ప్రజలది. వారందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. హుస్నాబాద్ ప్రజలు అభివృద్ధికి ఓటేసి, అదేవిధంగా సంక్షేమానికి ఒక ఆశీర్వచనం ఇచ్చి, మరింత అభివృద్ధిని వాళ్ళు ఆకాంక్షిస్తూ ఇచ్చినటువంటి ఓటుగా మేము భావిస్తా ఉన్నాం. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. తప్పకుండా వారి ఆకాంక్షలకు అనుగుణంగా చుట్టూ 4 జిల్లా కేంద్రాలు ఉన్నటువంటి మాదిరిగా హుస్నాబాద్ను అన్ని రంగాలు అభివృద్ధి చేసే బాధ్యత మా నూతన పాలకవర్గం, శాసనసభ్యుడిగా నేను, రాష్ట్ర ప్రభుత్వం సహకారం తీసుకొని హుస్నాబాద్ను అగ్రభాగాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుందనే మాట మనం చేస్తా ఉన్నాం. బాధ కలిగింది ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో మా నాయకత్వం అంతా కూడా ఇల్లు తిరిగి ప్రచారం చేసినాం. ఎక్కడ కూడా అధికార దుర్వినియోగం కానీ లేదా మేమేదో ఎక్కడ కూడా ఎటువంటి కార్యక్రమం చేయకపోయినా కొంత రాజకీయంగా వచ్చినటువంటి అబ్జర్వర్ వాళ్ళ పార్టీ నాయకుడు కావచ్చు, మాజీ శాసనసభ్యుడు కావచ్చు, కొంతమంది స్థానిక నాయకులు వాళ్ళే మొగన్ని కొట్టి మొరమొర అన్నట్టుగా బదనాం చేసేటువంటి ప్రయత్నం చేశారు. మేము ఎక్కడ కూడా ప్రజాస్వామ్యానికి పూర్తిగా విశ్వాసంగా పబ్లిక్ను ఓటు అడిగే విధంగా మా ప్రయత్నం కొనసాగింది. మా అభ్యర్థులందరూ ఇంటింటికి నాలుగు నాలుగు సార్లు తిరిగి అభివృద్ధిని చూసి ఓటేయండి, భవిష్యత్ అభివృద్ధిని ఆకాంక్షించి ఓటేయండి, సంక్షేమ పథకాలు నేరుగా మీ దగ్గరికి వస్తామని గమనించండి. మేము అభ్యర్థులుగా గౌరవ శాసనసభ్యుని నేతృత్వంలో ఈ పట్టణాన్ని అభివృద్ధి చేస్తామనే మాట ప్రజల దాకా తీసుకుపోగలిగినాం కాబట్టి 16 సీట్లతో గెలిచినాం. వాస్తవంగా 18 లేదా ఇంకా దానిపైన గెలవాలనేటువంటి ఆలోచన నాకు వ్యక్తిగతంగా ఉండే. 4 సీట్లు ఓడిపోవడం కొంత నిరాశ అయినప్పటికీ కూడా గెలిచిన 16 మందితోటి నేను ఇక్కడ ఎక్స్ అఫిషియో సభ్యుడిగా తప్పకుండా మరి అందరి ఆలోచన ప్రకారంగా.